ఏ రంగంలోనైనా సమస్యలుంటాయి, ఏ రంగంలోనైనా సవాళ్లుంటాయి. కానీ మనిషి జ్ఞాపకం పెట్టుకోవలసిన ప్రధానమైన విషయం ఒకటి ఉంటుంది, అదే ఓర్పు. ఓర్పు పట్టడం అన్నది ప్రధానం. సీతమ్మ గొప్పతనం ఓర్పులో ఉంది, రాముడి గొప్పతనం ఓర్పులో ఉంది, ఈ భూమి గొప్పతనం ఓర్పులో ఉంది, పరమేశ్వరుడి గొప్పతనం ఓర్పులో ఉంది. అందుకే ఎవరికైనా నేను చెప్పే సలహా ఒకటే, సమస్య వచ్చినప్పుడు ఓర్పు పట్టండి తప్ప ఇవాళ సమస్య వచ్చిందని వెంటనే ఓర్పుని కోల్పోయి మీ సమస్యని సమాజ సమస్యగా మార్చకండి. ప్రశాంతంగా పది మంది ఉండేటట్టుగా ప్రవర్తించడం ఓర్పులోంచి వస్తుంది. అందుకే ఆ సహనం చాలా ప్రధానం. అదే నేను మీకు ఇచ్చే సలహా.